Jaganmohan Reddy, YS Jaganmohan Reddy ఎవరండి అని అంటే పులివెందుల ఎమ్మెల్యే, AndhraPradesh రాష్ట్రాన్ని నాశనం చేయాలని చెప్పి కంకణం కట్టు కూర్చున్నటువంటి ఒక వ్యక్తి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే 5 సంవత్సరాల పాటు అధికారంలో ఉండి ప్రజల్ని ఎన్ని ఇబ్బందులకు గురి చేశారు, ఏ రకంగా రాష్ట్రాన్ని ఒక రావణ కాష్టంలాగా చేశారు. 2686 హత్యలు రాష్ట్రంలో 2019 నుంచి 24 వరకు జరిగాయి. ఇవన్నీ చూసాం. ఒక స్టేట్ స్పాన్సర్డ్ టెర్రరిజం రాష్ట్రంలో ఏ రకంగా నడిచింది 2019 నుంచి 24 వరకు చూసాం. ఇన్ని చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజల చేత చీత్కరింపబడి ప్రజలు అసహ్యించుకొని కనీసం ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వకుండా 151 సీట్ల నుంచి ఈడ్చి తన్ని 11కి తీసుకొట్టి అతన్ని పారేసిన తర్వాత ప్రజల మీద కక్ష పెంచుకొని రాష్ట్రాన్ని మళ్ళా రావణ కాష్టంలా ఎలా చెయ్యాలి అని చెప్పి అనిత్యం తపన పడుతూ రాష్ట్రంలో ఏ విధంగా మత కల్లోలాలు కావచ్చు, కుల కల్లోహాలు కావచ్చు, ప్రాంతాల మధ్య చిచ్చు కావచ్చు, ప్రజల మధ్య చిచ్చు కావచ్చు, ఏ రకంగా పెట్టాలి అనేటువంటి ఒకే ఒక్క ఉద్దేశంతో గత 10 నెలల నుంచి ఎలా పనిచేస్తున్నాడు అనేటువంటిది అందరం చూస్తున్నాను. మరొక్కసారి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి దుర్మార్గం మరొక్కసారి నిన్న బయటపడింది. రాప్తాడ్లో అతను వెళ్ళి ఏ రకంగా నిన్న ఏమీ జరగనటువంటి అది ఒక రెండు కుటుంబాల మధ్య జరిగినటువంటి ఇష్యూని దాన్ని రాజకీయం చేసి 7 దొరకగానే వెళ్ళిపోయి వాలిపోయి అక్కడ ఉన్నటువంటి నాయకులందరితోటి తనకు సంబంధించినటువంటి నాయకులందరినీ తీసుకెళ్ళి ఒక ప్రచారంలాగా దాన్ని చేసుకుంటూ తీసుకెళ్ళిపోయి అక్కడ ఒక మళ్ళీ ఒక ఫాల్స్ ప్రొపగాండా, నా హెలికాప్టర్ని ఎరగొట్టేశారు, నా పైలట్ని ఇచ్చేశారు, అవన్నీ చేసి ఆఖరికి మళ్ళీ అక్కడ ఒక విద్వేషాలు సృష్టించేటువంటి ప్రయత్నం చేశాడు. దాంతోపాటుగా రోతపత్రిక, జగన్మోహన్ రెడ్డి మానస పుత్రిక అయినటువంటి సాక్షి, సారీ సాక్షి అనకూడదండోయ్, అసాక్షి అనాలి. సాక్షి ద్వారా ఏ రకంగా వైషమ్యాలు క్రియేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు అనడానికి బిగ్గెస్ట్ ఎగ్జాంపుల్ మన ముందరుంది. మొన్న నర్సరావుపేటలో సంబంధించినటువంటి వ్యక్తి యొక్క హత్య జరిగిందండి. దానికి సంబంధించి తెలంగాణ ఎడిషన్లో ఏ రకంగా రాశారు, AndhraPradesh ఎడిషన్లో ఏ రకంగా రాశారు అంటే ఒక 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 ఇష్యూ జరిగితే ఆ ఇష్యూని వీళ్ళు ఏ రకంగా రాజకీయం చేస్తారు, హత్య రాజకీయాలకు వీళ్ళు ఎలా అసలు ఒక నాంది పలుకుతారు అనడానికి ఇంతకు మించినటువంటి ఎగ్జాంపుల్ లేదు. ఇది సాక్షి యొక్క తెలంగాణ ఎడిషన్. ఇందులో సాగర్లో కిడ్నాప్ అయిన వ్యక్తి హత్య, భూ వివాదాల కారణంగా అంతమొందించినటువంటి అల్లుడు. I hope ఈ వీడియో జగన్మోహన్ రెడ్డి కూడా చూడాలని కోరుకుంటున్నా. ఎందుకంటే మరి తనని ఇబ్బందులు పెట్టడానికే, తనని ఒక సూప్లో పారేయడానికే భారతీరెడ్డి గారు ఈ రకంగా ఇరికించిందేమో అని అయితే నేను అనుకుంటున్నా. చూడండి, ఇక్కడ నాగార్జున సాగర్లో కిడ్నాప్ అయిన వ్యక్తి దారుణ హత్యకు గురయ్యాడు. భూమి పంచాయతీ కారణంతో సొంత అల్లుడే అంతమొందించాడు. ఈ హరిశ్చంద్ర అనేటువంటి వ్యక్తిని అతని సొంత అల్లుడైనటువంటి బెజవాడ బ్రహ్మం అనేటువంటి వ్యక్తి భూ వివాదాల కారణంగా అతన్ని హత్య చేశాడు. ఇది తెలంగాణ ఎడిషన్లో వచ్చినటువంటి వార్త. సేమ్ డే AndhraPradesh లో ఏ విధంగా వార్త రాశారో ఈ సాక్షి అసాక్షి చూద్దాం. పెన్షన్ కోసం వస్తే పాశవికంగా హత్య, పల్నాడు జిల్లా పసవేముల్లో టీడీపీ గుండాల ఘోరం. ఏం ఇక్కడ వాళ్ళు టీడీపీ అని తెలీదా? పోనీ నీ మాటే వింటే. తన పొలంలోనే వైఎస్ఆర్సీపీ నేత హరిశ్చంద్ర మృతదేహం లభ్యం. మరి ఇక్కడ హరిశ్చంద్ర వైఎస్ఆర్సీపీ నేత అని నీకు తెలీదా? ఏంటిది? ప్రాణభయంతో పొరుగు రాష్ట్రంలో తలదాచుకుంటూ సామాజిక పెన్షన్ కోసం సొంత గ్రామానికి వచ్చిన వైఎస్ఆర్సీపీ నాయకుడిని కిడ్నాప్ చేసిన టీడీపీ గుండాలు ఆయన దారుణంగా హత్య చేశారట. దీనికి బాధిత కుటుంబాన్ని పరామర్శించిన మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లిట. సిగ్గనిపించదా? ప్రతి దాన్ని అసలు ఇందులో అసలు రాజకీయం ఎక్కడిదండి? ఇందులో టీడీపీ వైఎస్ఆర్సీపీ ఎక్కడిది అసలు? ఏం మొహం పెట్టుకుని ఇది రాశారు? ఎవరు రాశారు ఇది? సాక్షిలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే రాశారా? భారతీరెడ్డి గారు చెప్తే రాశారా? అసలు లేకపోతే ఈ దిక్కుమాలిన సలహా ఎవరిచ్చారు? అంటే రాష్ట్రాన్ని రావణ కాష్టం చేద్దామనే కదా. అసలు ఇందులో టీడీపీకి ఏం సంబంధం? ఏం సంబంధం ఇందులో టీడీపీకి? మీ ఇష్టం వచ్చినట్టు రాష్ట్రంలో ఇలాంటి రకంగా ఇబ్బందులు గురి చేద్దాం, ప్రజల మధ్య విద్వేషాలు సృష్టిద్దామని అనుకుంటున్నారా? ప్రజలు సుభిక్షంగా ఉంటే చూడలేరా? అసలు is this what is called journalism? Ethics అనేవి లేవా మీకు? సాక్షి మీడియా నడుపుతున్నటువంటి వ్యక్తిగా భారతిరెడ్డి గారు మీకు ఎథిక్స్ లేవా? జర్నలిజం అనేటువంటిది ఒక స్ట్రాంగ్ పిల్లర్ సమాజానికి. జర్నలిజం ఎథిక్స్ ని మర్చిపోయారా మీరు? ఇదేనా ఒకే రోజు రెండు డిఫరెంట్ వార్తలు? మ్యానిపులేషన్, దీన్ని మ్యానిపులేషన్ అంటారు. అసలు దీన్ని క్రిమినల్ మ్యానిపులేషన్ అంటారు. మీ మీద కేసు పెట్టాలి దీనికోసం. డెఫినెట్గా అధికారులు దాని గురించి కూడా చూసుకుంటారు. కానీ మీరు ఒక్కసారి ప్రజలు కూడా ఏం అర్థం చేసుకోవాలంటే జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి కుట్రల్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకటే వార్తని ఒకటే రోజు రెండు వేరే వేరే రాష్ట్రాల్లో ఏ రకంగా మ్యానిపులేట్ చేసి రాస్తున్నారు. ఇది వాస్తవం అయితే దాన్ని ఎలా మ్యానిపులేట్ చేసి దానికి ఒక రాజకీయ రంగు పులిమేటువంటి ప్రయత్నం చేశారు. ఏ రకంగా రెండు పార్టీలకు సంబంధించినటువంటి కార్యకర్తల మధ్య విద్వేషాలు సృష్టించే ప్రయత్నం చేశారు. ఇంత చేసిన తర్వాత కూడా సిగ్గు లేకుండా నిన్న మళ్ళీ రాప్తాడు వచ్చి పోలీసుల గురించి మాట్లాడడం, పోలీసుల్ని అనకూడని మాటలు అనడం అంటే అసలు జగన్మోహన్ రెడ్డికి ఎథిక్స్ అనేటువంటివి లేవు, పొలిటికల్ ఎథిక్స్ అనేటువంటివి లేవు. ఏ విధంగా కూడా రాష్ట్రంలో ఉండడానికి కూడా జగన్మోహన్ రెడ్డి అనర్హుడు అనడానికి ఇంతకు మించినటువంటి ఎగ్జాంపుల్ లేదు. సో ప్రజలందరూ కూడా జాగరూకులై ఉండండి. ఇలాంటి ఒక రోత పత్రిక ఏ రకంగా ప్రజల మధ్య విద్వేషాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తుందో, అలాంటి ఒక రోత మనిషి, అలాంటి ఒక రోత పార్టీ ఏ రకంగా ప్రజల మధ్య విద్వేషాలు సృష్టించడానికి ప్రయత్నం చేస్తుందో అందరం కూడా గమనించుకుంటూ ఉండాలి. 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని ఏ రకంగా వాళ్ళు ఇబ్బందులకు గురి చేశారు, అతి కష్టం మీద రాష్ట్రాన్ని మళ్ళీ అభివృద్ధి పదంలోకి గాడిలో పెట్టేటువంటి ప్రయత్నం కూటమి ప్రభుత్వం ఏ రకంగా చేస్తుంది, దాన్ని కూడా మళ్ళీ అడ్డుకునేటువంటి ప్రయత్నం వైఎస్ఆర్సీపీ ఏ రకంగా చేస్తోంది, వీటన్నిటినీ మనం చాలా చాలా జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతి ఒక్క ఇలాంటి అటెంప్ట్స్ ఏవైతే వీళ్ళు చేస్తున్నారో వాటన్నిటిని కూడా తిప్పికొట్టాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్దాం. ఇలాంటి దుర్మార్గుల్ని, ఇలాంటి గుండాల్ని, ఇలాంటి నయవంచకుల్ని రాష్ట్రం నుంచి తరిమి కొడదాం.